హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా వీడియోలకైతే వెళ్దాం ఈ వీడియోలో కోయట్లో ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వాళ్ళు ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్లు క్లిక్ చేసి దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోయట్లో బంగారు ధరలు తెలుసుకోవచ్చు అలాగే ఈరోజు వచ్చిందో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ ముప్పై రెండు దినార్ల మూడు వందల అరవై పీల్స్ వద్ద సేల్ అవుతుంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ చూసుకుంటే కనుక ఇరవై తొమ్మిది దినార్ల ఆరు వందల ఎనభై పీల్స్ వద్ద సేల్ అవుతుంది అలాగే ఇరవై ఒక క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై ఏడు దినార్ల ఐదు వందల ఐదు వందల ఐదు వందల పీల్స్ వల్ల సేల్ అవుతుంది పద్దెనిమిది క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై మూడు దినార్ల ఆరు వందల పీల్స్ వద్ద సేల్ అవుతుంది చూసా